తులారాశి వారికి జరగబోయేది ఇదే. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ మీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయనే చెప్పుకోవచ్చు. అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. చిత్తా 3 4 పాదములు లేదా స్వాతి 1 2 3 4 పాదములు లేదా విశాఖ 1 2 3 పాదముల్లో జన్మించిన వారు తులారాశికి చెందిదను. తులరాశి వారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో విజయాన్ని సాధిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాన్ని సాధిస్తారు. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క దృఢ సంకల్పాలు నెరవేరును. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అనుకున్న పని నెరవేరుతుంది. తోటివారి సహకారం లభిస్తుంది. అదేవిధంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. అదేవిధంగా గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు శుభప్రదంగా ఏర్పడడం. చక్కటి ప్రణాళికతో పనిచేస్తే సంకల్పం సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. నిబద్ధతతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సహకారం ఏర్పడుతుంది. మీకు ఇంకా తదితర వంటి సమస్యలు, సందేశాలు ఉన్న గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి.